రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగా ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా తర్లుపాడు గ్రామంలో మండల పరిపాలనా అధికారి బి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో యోగాపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ కె కిషోర్ కుమార్ మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమంలో మండలంలోని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, యోగాతో మానసిక ఉల్లాసం కలుగుతుందని, అదేవిధంగా సంపూర్ణ ఆరోగ్యం సాధ్యమని, ప్రతి ఒక్కరూ యోగా, నడక సాధనతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం పి రమేష్ బాబు, మండల విద్యాధికారి టూ ఏ సుబ్బారావు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గత నెల ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు నుంచి ఈ నెల ఇరవై ఒకటి ఆరు ఇరవై ఆరు ఐదు వరకు ఒక నెల పాటు యోగాంధ్ర మన రాష్ట్రంలో యోగాంధ్ర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తర్లుపాడు మండలంలో తర్లుపాడు గ్రామంలో
మండల స్థాయి అధికారి.
మండల స్థాయిలో, సచివాలయ స్థాయిలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీలో ఈరోజు మనకి బస్ స్టాండ్ నుంచి ఇక్కడి వరకు కూడా ఈ ఈ గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి యోగా అందరూ నేర్చుకోవాలి. యోగా పార్టిసిపేట్ చేసి ఇక్కడ నుండి కూడా మన మండలం నుంచి కూడా రేపు జిల్లాలో జరగబోయే, రాష్ట్ర స్థాయిలో జరగబోయే యోగాంధ్ర కార్యక్రమాలకి అటెండ్ కావాల్సిందిగా కోరుచున్నాను.